గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my YouTube live, welcome to my YouTube channel. చూసారుగా, ఈరోజు చిక్కుడుకాయ చేస్తున్నా. ఇది బ్రాడ్ బీన్స్ అని కూడా అంటారు. ఇది కర్రీ ఎలా చేస్తారో లాస్ట్ వరకు చేయడం, స్కిప్ చేయకుండా. ఫస్ట్ మనం వన్ పెద్ద ఆనియన్ తీసుకొని, ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు, మనకు తగినంత ఆయిల్ వేసేసుకొని, ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకొని, పచ్చిమిర్చి వేసేసుకొని, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే అర్థం అవ్వదు ప్రాసెస్. అలాగే సింపుల్ అండ్ టేస్టీ ఉంటుంది. ఇంకా మనం చిక్కుడుకాయని ఇట్లా తుంచి పెట్టుకుంటాం కదా, కొంచెం 2 సార్లు వాటర్లో మంచిగా కడుక్కొని పెట్టుకోవాలి. మంచిగా కడిగేసి పక్కన పెట్టేసుకుంటే మనకు ఫ్రెష్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి కదా, కొంచెం పసుపు వేసుకుందాం దీంట్లోకి. 2 స్పూన్స్ పసుపు వేసాను నేను. మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్లోనే పసుపు వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత ఇంకా చిక్కుడుకాయ వేసేసుకోవాలి. మొత్తం అంతా చిక్కుడుకాయని కలిపి కడిగి పెట్టాం కదా, ఆ చిక్కుడుకాయని ఇప్పుడు దీంట్లో వేసేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిసేటట్టు. మొత్తం మిక్స్ చేసేసినాక ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి అలాగే ఉడకనివ్వాలి. ఎందుకంటే పచ్చి చిక్కుడుకాయ కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇంకొక 10 మినిట్స్ అలాగే మూత పెట్టేసి వదిలేయాలి. ఇంకా ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి, మాడిపోకుండా కలుపుకోవాలి. చూసారుగా, కొంచెం కలర్ చేంజ్ అయ్యింది కదా. ఈ విధంగా మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడకనిద్దాం.
ఉడికిన తర్వాత చూసారా, మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది. గ్రీన్ కలర్ మొత్తం ఈ కలర్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీనికి తగినంత సాల్ట్ వేసుకుందాం. అడుగంటనీయకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి సాల్ట్ యాడ్ చేసేసుకొని మన క్వాంటిటీని బట్టి సాల్ట్ వేసుకుందాం. అలాగే కారం కూడా. ఇంకా పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం అంతా ఎక్కువ ఏం వేసుకోవద్దు. ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇంకా ధనియా పౌడర్ అయితే కంపల్సరీ అండి, దాంతోనే ఫ్లేవర్ అండ్ గ్రేవీ వస్తుంది. ఇంకా 2 స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఇంకా ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. సిమ్లో పెట్టేసుకోండి, అడుగంటుతుంది. ఇది తెలియని వాళ్ళ కోసమే అండి వీడియో. చాలామంది తెలియని వాళ్ళు ఎలా వండాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే. ఇంకా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత తీసాను కదా, ఇప్పుడు మనం టమాటో చూసుకుందాం. ఒక పెద్ద సైజులో 2 టమాటా ముక్కల్ని చిన్నగా కట్ చేసేసుకొని మొత్తం ఉడికిపోయిన తర్వాత అన్నీ వేసిన తర్వాత వేసుకుందాం. ఎందుకంటే టమాటా తొందరనే ఉడుకుతుంది కాబట్టి ఒక 2 టమాటాస్ వేసేసాను. ఇప్పుడు ఆ టమాటోస్ ఉడికిపోతాయి. 1 to 2 minutes wait చేద్దాం. చూసారుగా మొత్తం ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకా కర్రీ రెడీ అయింది. ఫైనల్లో కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, కొంచెం అడగంటింది, బట్ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందండి. డెఫినెట్గా ట్రై చేయండి తెలియని వాళ్ళు. అలాగే మీరు ఎలా చేస్తారో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుందాం, ఎందుకంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా. ఇప్పుడు టమాటాతోనే జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఇంకొంచెం కావాలని నేను వాటర్ యాడ్ చేసిన. ఒక 1 మినిట్ తర్వాత కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారుగా ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్అవుట్ చేయండి. కుకింగ్ ఛానల్స్ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for this watching video. Thank you everyone. ఇంకా మీకు ఎలాంటి వంట వీడియోలు కావాలో కామెంట్ కూడా చేయండి, డెఫినెట్గా ట్రై చేస్తాను. Okay friends, bye bye.
నా వాయిస్లో ఏదైనా తేడా ఉంటే సారీ అండి, జలుబు అయింది, అందుకే ఇలా వస్తుంది voice. Thank you so much for this video. Bye bye, see you later.